Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు varalakshmi vratham ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలిచ్చే తల్లి. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. భక్తితో వేడుకుంటే వరాలు అందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రతా చిత్తం ఉంటే చాలు. varalakshmi vratham ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తరువాత వచ్చే శుక్రవారాలలో కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అసలు ఈ వరలక్ష్మీ వ్రతానికి ఏ దేవతను పూజిస్తారు? ఈ వ్రతం యొక్క విధానం ఏమిటి? ఈ వ్రతాన్ని ఈ సంవత్సరం ఎప్పుడు చేసుకోవాలి? అలాగే ఈ వ్రతానికి కావలసిన సామాగ్రి ఏమిటి? ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. హాయ్ ఎవ్రీవన్, నేను మీ KSHIRAPURI ABBAI చైతన్య. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జై శ్రీరామ్. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకోవాలి. మనకి ఈ సంవత్సరం ఆగస్టు పదహారవ తారీఖున శ్రావణ శుక్రవారం వచ్చింది. కావున ఆ రోజున ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వరలక్ష్మీ వ్రతానికి కావలసిన సామాగ్రి ఏముండాలో తెలుసుకుందాం. మీకు ఈ పూజకు కావలసిన సామాగ్రి మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి, ఒకసారి చూడండి. పసుపు, కుంకుమ, గంధం, విడి పువ్వులు, పూలమాలలు, తమలపాకులు, పోక చెక్కలు, అలాగే ఖర్జూరములు, అగరబత్తి, కర్పూరము, చిల్లర పైసలు, తెల్ల టవల్ ఒకటి, బ్లౌజ్ పీసులు ఒక రెండు, మామిడి కొమ్మలు, అరటిపళ్ళు, అలాగే ఇతర రకాల పండ్లు, అలాగే అమ్మవారి ఫోటో, కలసము, కొబ్బరికాయలు, తెల్ల దారము లేదా నోము దారం లేదా పసుపు రాసిన కంకణం రెండు, స్వీట్స్, అలాగే బియ్యం రెండు కేజీలు, కొద్దిగా పంచామృతం లేదా పాలు ఒక హండ్రెడ్ మిల్లీమీటర్స్, అలాగే దీపాలు, గంట, హారతి ఇచ్చే ప్లేటు, స్పూన్. ఇప్పుడు ఈ varalakshmi vratham చేసే విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో అమర్చుకోవాలి. అలాగే పూజా సామాగ్రిని అంతా సిద్ధం చేసుకుని తోరాలు ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. అలాగే అక్షతలు ముందుగా వినాయక స్వామి వారిని, పసుపు వినాయకుడిని, గణపతిని సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు తోరం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాసుకోవాలి. ఆ దారాన్ని ఐదు లేక తొమ్మిది పువ్వులు కట్టి ముడులు వేసుకోవాలి. అంటే ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి ఐదు లేక తొమ్మిది పువ్వులతో ఐదు లేక తొమ్మిది ముడులతో తోరాలను తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పువ్వులు, కుంకుమ, అక్షతలు వేసి తోరం పూజించి అక్కడ సిద్ధంగా ఉంచుకోవాలి.
పూజా సామాగ్రి అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత మొట్టమొదటిగా పసుపు వినాయకుడిని రెడీ చేసుకుని మనం వినాయక స్వామి వారి పూజ ప్రారంభం చేసుకోవాలి. వినాయక స్వామి వారికి ధూపదీప నైవేద్యాలు అన్నీ పూర్తయిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుని వినాయకుడు పూజ చేసినటువంటి అక్షతలు తీసుకుని తల మీద వేసుకోవాలి. ఈ విధంగా మహాగణపతి పూజను ముగించుకుని అనంతరం కూడా వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభం చేసుకోవాలి. అలాగే ఈ వరలక్ష్మి వ్రతానికి ఎన్ని నైవేద్యాలు వండుకోవాలి అని కొంతమందికి సందేహం ఉంటుంది. ఇన్నే ఉండాలి అని అయితే లేదు. మనం తొమ్మిది రకాలు చేసుకోవచ్చు, ఐదు రకాలు చేసుకోవచ్చు, లేదా మూడు రకాలైనా చేసుకోవచ్చు. అలాగే కలసాన్ని మధ్యలో ఏర్పరచుకుని కలసం మీద అమ్మవారి యొక్క రూపుని పెట్టుకుని అలాగే అమ్మవారికి మంచిగా పుష్పాలతో అలంకరణ చేసి పూజ ప్రారంభం చేసుకోవాలి. ముందుగా ఆ కలసంలో అమ్మవారిని ఆవాహనం చేసుకుని పుష్పాలతో అక్షతలతో పూజ చేసి ఆ తర్వాత కుంకుమతో లక్ష్మీ అష్టోత్తరం చెప్పి లక్ష్మీ పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలని సమర్పించుకుని తోరాన్ని అమ్మవారి దగ్గర ఉంచి తోరానికి పూజ ప్రారంభం చేసుకోవాలి. తోరానికి పూజ అయిపోయిన తర్వాత భర్త చేత తోరాన్ని కట్టించుకోవాలి, లేదా ఒక్కరే పూజ దగ్గర కూర్చుంటే వాళ్ళే తోరాన్ని కట్టుకోవచ్చు. ఆ తర్వాత సాష్టాంగ నమస్కారాలు చేసుకుని అనంతరం అక్షతలు పట్టుకుని వ్రతకథ ప్రారంభం చేసుకోవాలి. శౌనకాది మహర్షులకు ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్పారు. ఓ మహామునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైనటువంటి వ్రతమును ఒక దానిని గురించి పరమశివుడు పార్వతికి చెప్పాడు. లోకోపకారం కోరి ఈ వ్రతాన్ని గురించి మీకు తెలియచేస్తాను, శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి అలాగే ఇంద్రాది అష్టదిక్పాలకులు స్తోత్రములతో పరమశివుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఏదైనా ఉంటే ఒకదానిని చెప్పండి అని చెప్పి అడుగుతుంది. అందుకా త్రినేత్రుడు ఇలా చెప్తున్నాడు. దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది varalakshmi vratham. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ పార్వతీదేవి ఇలా అంటోంది, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేస్తారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. అప్పుడు ఆ పరమశివుడే చెప్తున్నాడు, కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు కూడా ప్రాతకాలమునే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరిస్తూ ఆ ప్రాతకాలమునే గృహకృత్యాలు కూడా పూర్తి చేసుకుని అత్తామామలను సేవించుకుని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది.
వరలక్ష్మీ వ్రతానికి ఆదిదేవత అయినటువంటి వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది. ఆ చారుమతి చాలా సంతోషించి, హే జనని, నీ కృపాకటాక్షములు కలుగువారు చాలా ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాలుగా వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. ఊరిలోని ముత్తైదువులు చారుమతి కలను గుర్తించి విని వారు కూడా ఈ పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ మాసం శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశ ఉపచారాలతో పూజించారు. పంచభక్ష పరమన్నాలు నివేదించారు. తొమ్మిది పోగులు కంకణాన్ని చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి గజ్జెలు గల్గల్మని మోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే చేతులకు నవరత్న ఖచిత కంకణాలు దగదగా మెరిసిపోయాయి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన varalakshmi vratham ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఉన్న ఇతర స్త్రీల ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుంచి గజ తరగ రథ వాహనాలతో వచ్చి వారిని తీసుకువెళ్లారు. వారంతా మార్గమధ్యములో చారుమతిని ఎంతగానో పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మీ వ్రతంతో మనల్ని కూడా భాగ్యవంతుల్ని చేసింది అని చెప్పి అందరూ కూడా ఆమెను ప్రశంసించారు. వారంతా ప్రతి సంవత్సరం varalakshmi vratham చేసి సకల సౌభాగ్యాలను సిరి సంపదలు కలిగి సుఖజీవనంతో గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ varalakshmi vratham యొక్క విధానాన్ని సవివరముగా మీకు వివరించాను. ఈ కథను విన్నను లేదా ఈ వ్రతం చేసినను ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, అలాగే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని సూతమహాముని శౌనకాది మహర్షులకు తెలియజేశారు. ఇంతటితో ఈ వ్రతకథ పూర్తయింది. వ్రతకథ పూర్తయిన తర్వాత కథాక్షతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలాలు, పసుపు బొట్టు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన తర్వాత వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని తినేయాలి. రాత్రి ఉపవాసం ఉండాలి.
భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమ నిష్టలు మడులు అవసరం లేదు కాబట్టి నిశ్చలమైన భక్తితో ఏకాగ్రతతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి. ఈ వ్రతం చేయడం వల్ల సకల శుభాలు కూడా కలుగుతాయి. అలాగే ఆనవాయితీ ఉన్నవాళ్ళు కుడుములు వాయనం ఇచ్చుకుంటారు, లేనివారు లేదు. అలాగే కొంతమందికి ఈ వ్రతం చేసుకున్నప్పుడు కలసం ఆనవాయితీ లేదు అంటారు. కాబట్టి కలసం ఆనవాయితీ ఉన్నవారు కలసం పట్టుకోండి, లేనివారు మామూలుగా వరలక్ష్మీదేవికి పటం పెట్టి చేసుకోవచ్చు. ఇంకేమైనా ఈ పూజా విధానంలో మీకు డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.